ముందు పెట్టుకుంటావా, వెనక పెట్టు?
మధ్యలో. ఎందుకంటే నా నీళ్ళ బాటిల్ తీసుకున్నాను.
ఈరోజు మా చేలో చిక్కుడు విత్తనాలు నాటిస్తున్నాం. అదిగోండి, ఆ పక్క నుంచి కూలోళ్ళు వస్తున్నారు, ఆ పక్క నుంచి కూలోళ్ళు వస్తున్నారు. ఇక్కడ రెండు ట్రాక్టర్లు కొడుతున్నాయి. బోదలు వేసే ట్రాక్టర్ ఒకటి, చదును చేసేది ఒకటి. నేను నాటాలా?
ఫస్ట్ నేను నాటు, నేను పిలుచుకొచ్చింది ఎందుకు?
నాటడానికి పిలుచుకొచ్చావా? సరే, సరే.
కింద పోతాయి.
అయినా కూలోళ్ళు ఏంది కింద పక్క దిగారు, ఇటు దిగితే దగ్గర కదా.
దేవుడు మూలకెళ్ళి దండం పెట్టుకొని.
సరే అన్న.
విత్తనాలు నాటు, ఇలా ఒక్కరు వాళ్ళు నాటుకుంటారు.
వాళ్ళు కింద పక్క దిగి పాపం నడుచుకుంటూ వస్తున్నారు. ఈ ఆట ఆయన ఇక్కడ. 1, 2, 3 అని పడుతుందా?
మేము ఇద్దరంతా ఓపెన్ అమ్మా.
అక్క, ఐదా తొమ్మిదా?
తొమ్మిది నాటు.
ఏ 116 పెట్టకూడదు అక్క? అదే ఏ 116 పెట్టు.
తొమ్మిది కరెక్ట్ ఎంచుకున్నావా?
అమ్మా, తులసమ్మ ఏరేస్తుంది, రారాదని. పోదాము. ఎండ పన్నది లేరా? ఎండ పన్నది. మళ్ళీ ఆనే పోయి మట్టి కాలుతుంటది.
ఓ మేసరక్క, మేసరక్క ఎవరు? నువ్వు ఒకరు ముందు మనం ఇక్కడ విత్తనం ఏరుకుంటా వేసుకుంటూ ఉంటారు. కాదమ్మా, నీకైనా కొద్దిగా.
విత్తనాలు తెచ్చాడు. ఈ చిక్కుడు విత్తనాల్లో ఏమున్నాయి అక్క డ్యామేజ్లు? పుచ్చులు కాకుండా ఇంకేమంటారు? పుచ్చులు, నాసి గింజ, పుచ్చులు, సచ్చులు అన్నీ ఏరేస్తున్నాం. ఎప్పుడు ప్యాకెట్లు తీసుకుంటాడు, ఈసారి లూజ్ తక్కువ పడుతుందని తీసుకున్నాడు. వచ్చిన నుంచి ఒక గంట నుంచి ఇదే పని.
మాట్లాడు.
సరే, ఇంకేం మాట్లాడతాంలే అన్న, గంట నుంచి ఏరుతానే ఉన్నాం.
మరి.
ఓకే, బాగా మెండుగా పెట్టండి. మేము పుచ్చు సచ్చులన్నీ ఏరుతాం కూర్చొని. నేను పేషెంట్ని కాబట్టి ఇడ్లీ. నీదేంటా ఆంటీ?
మాది టమాటాల పచ్చడి.
మామిడికాయ పచ్చడి అప్పుడే పెట్టావా? దంచిన పచ్చడా? మీదేంటా ఆంటీ?
మాది మామిడికాయమ్మా.
మీది మామిడికాయ టమాటా పచ్చడి.
టమాటాలు. టమాటా పచ్చడి.
మా మేస్త్రమ్మది మామిడికాయ తొక్కు నూరిన పచ్చడి.
ఇదిగో చూడు ఎర్రగా.
పులుసు ఎవరిది పులుసు? చికెన్ పులుసా మటన్ పులుసా?
ఎవరిది లేదు, నువ్వు తిను.
మీదేంటా ఆంటీ?
దొండకాయ కూర.
దొండకాయ కూర టమాటా పచ్చడా. బీరకాయ ఎవరిది?
నా దొండకాయ.
చింతొక్కు ఎవరిది? చింతొక్కు చూస్తే అన్నం తినాలనిపిస్తుంది నాకు. ఇప్పుడు నేను పేషెంట్ని కదా, ఇడ్లీ తినాలి. వాంతులు విరోచన జ్వరం వచ్చింది కాబట్టి చింతొక్కు పచ్చడి తింటే మా ఆయన ఇంకా సాయంత్రం తీసుకెళ్ళి సీలైన్ ఎక్కిస్తాడు. ఓ పక్క ఇత్తనాలు పెడుతుంటే ఇంకో పక్క నీళ్ళు కడుతున్నా. ఏం నీళ్ళు తాగుతున్నారు? Cool drink
ఈ స్నానం పోతున్నాయి ఎండ దెబ్బ.
మాజా.
ఏమన్నా ఇయ్యాలని అడిగి ఇప్పిస్తుంది.
వదిన కొన్ని పోయేది నా దాంట్లో.
వాళ్ళకి పోయమ్మా, చాలా వాళ్ళకి పోయి.
తాగనమ్మా.
పట్టుమా, ఇగో పట్టమే అలా బుర్రలు.
గ్లాస్ ఇద్దామ్మా. ఇచ్చేది మళ్ళీ వాళ్ళ గ్లాస్ ఇచ్చేసి.
ఇగో మీకు
ఎవరైతే ఎత్తిపోసిన గ్లాసులే తాగరాదండి.
ఏమ్మా?
ఇలా
ఏమో వీడియో తీయలేక అల్లాడిపోతుంది.
ఫోటోలు తీస్తుండవా?
నేను చెట్టు కింద ఉన్నా, నాకు బాగా తీయమ్మా తులసమ్మా.
ఇద్దమ్మా, తాగమ్మా, తాగనమ్మా.
మజా బాటీలు.
మజా నువ్వు ఒక్కదాన్ని తాగుతావా?
అది ఆఫ్ చేయమ్మా.
అత్తనా?
మజా ఎత్తున్నది.
పెద్దమ్మ
ఎత్తున్నాగా.
ఏం పని అదేరమ్మా.
ఇంటి వరకు నోరు చెప్పి చూపిద్దాం అనుకుంటే మా పిల్లల్ని అడిగి.
అమ్మాయి, ఆ అమ్మాయి ముసుగు అమ్మాయి అట్టు చూడు నా కళ్ళు కొద్దిగా.
ఇంకో మా వయసు అమ్మాయి, మా సీనియర్.
నీళ్ళు తాగినాక ఇది తాగినాక అది తాగుతావా?
ఉండు, ఇస్తామ్మా.
తాగకూడదయ్యా కూల్ నీళ్ళు.
తాగనమ్మా.
ఆయన ఈయన
నీళ్ళు కట్టే ఆయనకంట.
ఇచ్చిన.
తాగురా.
కూల్ డ్రింక్ తాగాలే.
ఇచ్చిన.
కావాలంటే తాగి, మంచి కూల్ వాటర్.
ఆ నీళ్ళు ఇచ్చిన నాకు అందరూ ఒకటే, మా బాగా చూసుకుంటాను కాబట్టి.
అయితే మళ్ళీ అయ్యా, అయితే మళ్ళీ.
అదమ్మా పాపం. మనం ఏంటంటే మా అంటే అంతా అక్కడికి బాగా తెలుసు.
అది మళ్ళీ ఆడకొచ్చా ఎన్ని వేస్తాం
ఏరా చాలా వరకు ఇంకొక పడారు పడినారు ఉంటాయి.
ఆ గోతంలో
ఆ గోతం ఏ మిగిలినాయి.
ఆ గోతం అయిపోయినా
ఈ గోను సంచి అన్నీ ఏరేసా.
ఇప్పుడు ఆ గోతంలో
ఇది మళ్ళీ దీన్ని తక్కువ అయితే మళ్ళీ రేపు మళ్ళీ నీళ్ళు కట్టినాక వేసుకుంటే బాగుంటుందమ్మా. దానికోసం ఊరికే వేస్ట్ కాకుండా.
అంతే అంతేలే.
మా ఇడికి 2.5 ఎకరా మళ్ళీ అబద్ధం మోసం కాదు. 2 ఎకరాలు అబద్ధం కాదు. 2.5 ఎకరా అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఐదు సగం 2.5 ఎకరా ఉంది. పాపం మళ్ళీ పాపం మీరు కూలీ మిగిలిన మనకు అటు అలవాటు లేదు, కట్టుకున్నది.
అబద్ధం ఏం మేమేమి కూలీల కాడేమి లచ్చలు వ్యాపారం అబద్ధం అని ఎట్టంటావు?
అందుకే అమ్మ పాపం ఆ దగ్గర మళ్ళీ మీరు మోసం చేయడం అట్లా మనకు అక్కడ ఉండదు. మనమంతా దేవుడు చేయాలి కానీ నిజం చెప్తాము. నువ్వేంది తల్లి చెప్తాను మళ్ళీ పాపం అర్ధ ఎకరా ముగించుకొని మనం పెద్దలంగా.
ఎట్లా తెచ్చుండవు చెప్తానికి? కూలీళ్ళు అంటే కూలీళ్ళలాగానే ఉండాలా? ఇప్పుడు అరిసింది చూసినావు కదా, హడావుడిగా చెప్పుకుంటే అట్లనే తీసుకొని పోతున్నావే.
అది సగం ఒక మళ్ళీ నాటమనక
ఆహా, మా ఆయన కల్లేలే, నీ కల్లేదు.
సోమవారం వస్తే అది మళ్ళీ నాటుతాము. అదే తర్వాత నీళ్ళు పడినాక సోమవారం తర్వాత అటువంటి అమాస పోతుంది.
ఈ నీళ్ళు పులకేసినాక ఇది మొలిచినాక అది నాటుకో.
అక్క దోశ కదా అంటే మంచిదేనా? దోశ అయితే అదే దోశ
దోశ నాటుకేమి?
మంచి రేటు ఉంటాయి దోశలు.
అదే దోశ వేసుకుంటే సరిపోతుంది.
ఇది నాటుతున్నావా? ఇది నాటాకు.
ఇది నాటలు ఆడిపోతున్నాం.
పోండి.
ఆమ్దాలు దోశలు వేసుకుందామని
ఇంకా పండి.
ఏది మేలక్క?
ఆంధ్రాలు మేలు, ఆంధ్రాలు మేలు, ఆంధ్రాలు మేలు.
అదే ఆమ్దాలు దోశలు రెండు కాళ్ళు కింద వస్తుంటుంది. అదే
దోశ
ఇంకొకసారి కొద్దిగా దోశ వేసుకున్నా పనులంతా ఆంధ్రాలు వేసుకుని రేటు.
అదే మొత్తం ఆందాలు వేసేది, ఆంద్యాలు దోశ రెండు
అక్కడ అవి ఉండయి అమ్మాయి వాళ్ళు తీసుకున్నాను.
ఆ రెండో దాంట్లో ఆ పని చేయి.
రెండు వేసుకునేది. అదే ఆ పని చేసుకుంటే అదే వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది ప్లాన్.
కుళ్ళైనా ఏం కాదులే కానీ నీళ్ళు ఉన్నాయి కాబట్టి
ఈ ఆ సిక్కులు అంటే చాలేమ్మా, 2.5 ఎకరా చాలే.
సార్ ఎందుకు ఎవరికి అందుకే 2.5 ఎకరాలు ఉంది.
ఆంధ్రాలైనా కాపాడుకొని మందు కొట్టుకుంటే కాపాడుకుంటే ఆంధ్రాలకి ఏమి చిన్నదట,
దోశలు వేసుకున్నా కానీ
దీంట్లోగా నాటుతున్నామ్మా అందాలు ఒక నెల తర్వాత.
ఆంధ్రాలకే రేటు.
ఇదిగా నాటేది మళ్ళా ఆ ఒక పక్క చాలు మార్చి ఈ పక్క నాటినారు కదా మీరు, ఈ పక్క
అంతేలా? ఆహా, కుదరదు.
నాటని చెప్పిండు వేరే వాళ్ళు చెప్పిండు.
వాళ్ళు చెప్తాలే, వాళ్ళు మొక్కలే పురుగు వస్తుంది.
పురుగు వస్తుంది, పురుగు వస్తుంది, గడ్డించిన పురుగు ఎక్కువ వస్తుంది.
రాముండి పురుగు వస్తే నీకు చిక్కుడుకాయలు కాసేది ఏముంది?
అదే మందు కొట్టుకుంటే సరిపోతుంది.
వద్దు. ఇంకానే అది దోశలు నాటుకో. దోశలు నాటుకొని ఇంకా అప్పటికైనా దోసకాయలు ఇవి వచ్చేటాక దోసకాయలు వస్తాయి. మళ్ళీ మొత్తం తిప్పి మొక్కజొన్న నాటుకోవచ్చు.
ఆమ్దాలుగా వేసుకోమని చెప్పిండ్రు.
ఆంధ్యాలు వచ్చినా పోతుంది, లేకున్నా పోతుంది.
దోశలు ఎందుకు పోతుంది?
ఎందుకు పోతుంది పోనీ
వెంకటాపురం నాటిండ్రు కానీ ఆంధ్యాలు వచ్చినాయి కానీ దోశ అయిపోయినాయి.
ఎందుకు ఉప్పల పడిపోవాలి వేసింటారు
బాగా వేస్తుందమ్మా. సీడ్ తెచ్చుకొని హైట్ పెరగకుండా సీడ్ వేసుకోవడమే.
ఊరికి దోశలు అచ్చలు దోశలు వేసుకునే మీరు కలరు.
అంత చిక్కుళ్ళు ఎందుకు అని లేకపోతే చిక్కుడు లేకపోతే చిక్కుడు కానీ వేయడం ఎంత తెచ్చుకొని
ఏదైతే మేలక్క?
దోశలు అయితే కొంచెం అది ఒకటే లేకుండా బాగుంటుంది.
మటికలైతే వద్దురా నీకు. మటికలు అంటే వాళ్ళు కూలీలు దొరకరు.
వద్దకు.
అటు పోనీ, ఇటు నాటు.
ఏం కానొస్తుండరు?
నువ్వు బా మంగబా, నువ్వు తులసి అడి పోయి అవి ఎత్తుకో, పుచ్చి నీళ్ళు రాతికి ఎత్తుకో.
ఈమె మా పెద్దమ్మ. మా పెద్దమ్మకి మీరు పార్లర్ పెట్టారు కదా, ఈమెకి ఫేషియల్ చేపియాలి, ఐబ్రో చేపియాలి. అలాగే ఇక్కడ హెయిర్ అంతా వైట్ డే వచ్చేసింది.
హెయిర్ కలరా?
ఆ హెయిర్ కలర్, హెయిర్ అదే నల్లగా రంగు వేపియాలమ్మా.
నైస్ గా మాట్లాడింది.
ఎంత ప్రేమ చూడు పెద్దమ్మ మీద.
మా పెద్దమ్మకి ఈ మధ్య కాళ్ళు చేతులు కూడా నల్లబడ్డాయి, కొంచెం శుభ్రం చేపియాలి.
పెడిక్యూర్, మెనిక్యూర్, పెడిక్యూర్ చెప్పు.
అయ్యా, ఆ కీర్లే మాకు కొంచెం తెలియదులే, అవన్నీ చేపియాలి. ఎప్పుడు రమ్మంటారు?
ఎనీ టైం రండి.
అది కానీ ఆడదు. ఇప్పుడు నువ్వు చేసాం లేదా ఊరికి చెప్తుంటే అంటున్నావా?
ఇంకా మీకు ఎవరికైనా ఏమైనా చేయాలా? నా పార్లర్కి వస్తే మీకు ఫ్రీగా చేస్తా.
సరే, ఓకే.
అన్ని నేనే చూస్తాం, మేము వెనక ఎవరు లేరు అనుకో.
ఫస్ట్
చేలో పొగాకు కోపించడానికి వీళ్ళంతా వచ్చారు. నేను వీళ్ళతో 2 రోజులు తిరిగి నాకు అసలు వాంతులు మోషన్స్ అయ్యి అల్లాడిపోయా. ఇప్పుడు వీళ్ళ కూల్ డ్రింక్ పోసి మా ఆయన కొబ్బరి నీళ్ళు తాగాడు. జ్వరం వచ్చిందని 2 రోజులు ఇంట్లో పడుకొని బాధపడడానికి కూడా లేదు. మళ్ళీ చిక్కుడు నాటుతుంటే వచ్చాను.
బాగుంది.
జరుగుతాను
మా ఆయన కొబ్బరి నీళ్ళు తాగిండు.
కాడి కాదు. అర్సాకు నవ్వు మాక చెప్పు. నీకెవరు లైక్ కొట్టేది? ఇట్లా నవ్వుతే ఏమొక మోసం అయింది అనుకోరు.
చెప్తుండు, నేను చెప్తుంటా.
Start camera.
అంటే ఇంకా గట్టిగా ఒక పక్క
మా నువ్వు అరసాకే.
సీరియస్ అని నువ్వే కదా చెప్పినావు.
కాసి టెక్కాయ నీళ్ళు మొఖాన్ని కొట్టు.
నాకు మోషన్స్ అయినాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా చేలో పొగాకు వస్తుంటే వచ్చాను. మొన్న 2 రోజులు పొగాకు కోపిచ్చి కుట్టించినందుకు ఊరు వచ్చి చేలో నాకు ఆ పొగాకులో తిరిగినందుకు వేడి చేసి జ్వరం వచ్చింది. 2 రోజులు బాగాలేదు, మోషన్స్ వాంతులు అయినాయి. అయినా సరే కొబ్బరి నీళ్ళు తీసుకొని చేనుకు వచ్చా. ఈరోజు చిక్కుడు నాటుతుంటే మా ఆయన చేలో అస్సలు గ్యాప్ పెట్టాడు, ఏదో పైరేస్తానే ఉంటాడు. ఓపిక లేకపోయినా సరే వచ్చాను అలాగా మా ఆయనకి హెల్ప్ చేద్దామని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒక్కరోజు నేను వచ్చినందుకే నాకు బేదులు పెట్టేయండి. రోజు వచ్చే మా అక్కగారులు వాళ్ళు ఎట్లా తట్టుకుంటారండి చేలు?
నిజమే, నేను పొగాకులో 2 రోజులు వచ్చినందుకే నాకు వాంతులు మోషన్స్ అయినాయి. వీళ్ళు పాపం రోజు పొగాకు కోసి కొడతారు.
పాపం
చిక్కుడు విత్తనాలు ఉంటాయి, యాడ నువ్వు కోసినావు?
అసలు ఎలా తట్టుకుంటున్నారు?
బాగా బాగా ఎండలు దండి.
ఎండలు మే నెల కదా.
మే నెల తట్టుకోలేకపోతున్నాము.
అవన్నీ ఏరిందా
రాండి, ఎంతసేపు?
ఆటో వచ్చింది, ఇంక వీళ్ళంతా పరిగెడుతున్నారు. ఆంటీ బ్యాగ్ బాగుంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నీది పోయింది నా ఇల్లు కాడికి. యాడికి పోయిందో కనుక్కో. హాయ్ అంటాడు.
చచ్చులు ఏరుకొని అన్ని భుజాన్ని పెట్టుకొని ఇంకా చేలోంచి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
నువ్వు మటుకు నువ్వు బాగుండవు.
చాలా బాగున్నారే. నేను చూడు ఎలాంటి సంచి అన్ని మోసుకొని వస్తున్నా.
అదే ఈడ ఆ పార పెట్టినావు బాగానే ఉంది. ఆ పక్క మండలు వచ్చి అదే యాపాకు మండలు ఉందే, కోసకపోకుండా ఉంటుంది.
ఈ మడవల కన్నా.
అదే పొరవట్ట వచ్చి పోయకుండా ఉంటుంది. ఆ పక్క కాసంపక పెట్టింది.
అది లాస్ట్ పెట్టింది.
యా ఊరు నీది?
కంచిపల్లి.
కంచిపల్లి అంటే అవ్వంట.
ఎవరు ఆయన మన బండి వేసుకెళ్తున్నాడు? ఏమో ఆటో ఆయన. మా చెట్టు జాంకాయలన్నీ వీళ్ళు దొంగతనం చేస్తున్నారు. అబ్బా, ఎక్కు చెట్టు ఎక్కు. అయ్యో అయ్యో పుచ్చులు సచ్చులు మంచి ఏమో పచ్చది అక్క మోసుకొస్తుంది చూడు, అవన్నీ మంచి. అవి పుచ్చులు ఎందుకు? మా చేలో జాంకాయలన్నీ కోసుకెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్ ఇల్లు. ఆ? దొంగలు దొంగలు అనాలా?
ఏంది అలా ఇంటికి పోదామని లేరే?
ఇంటికి పోకుండా ఈ జాంకాయలు తిని ఇది ఎంత శుభ్రంగా చెట్లను నిలబెట్టిపోండి, వానకు పడిపోయినాయి అన్ని.
అక్క ఆటానికి ఎంత అక్క? అదే
ఆయనే అడుగు, పుల్లయ్య నన్ను.
వీడేంది 600 అంటే? అదే ఎంత అయింది స్వామి ఇది?
ఇంటికి పోదామంది లేదు, కూర్చో ఈయనే ఉండండి లేకపోతే.
అక్క లైకులు కొడుతుంది, అక్క తీస్తుంటాది.
అన్న మళ్ళా తాగి.
నేను మళ్ళీ ఆడికి పంపించింది.
భవాని ఏంటంటే
డబ్బులు పోయి
నీ దాని నెత్తి మీద మంచి కాయం తెస్తా ఒకటి.
అన్నకంట ఫోన్ చేసి అడుగు, అన్నకంట ఫోన్.
నీకు తెలుసా లెక్క అందాసు?
మాకు తీసుకురండి.
పుల్లయ్య
నీకు
నేను ఇలేదు కదా, పుల్లయ్య అడుగు.
అందాసు ఎంత ఉంటుంది?
అంటే పుల్లయ్య అడుగు.
పుల్లయ్య మీద రామకృష్ణ మీద, రామకృష్ణ మీద కదా వాడైతే కరెక్ట్ చెప్తాడు. మళ్ళీ మనం ఎక్కించాం వాడు నా మీద చెప్తాడు.
వద్దురండి.
నాటినందుకు 5,000?
ఇప్పుడు ఆ మనిషితో కానీ.
5,000 నాటినందుకు మీ కూలి.
కాదు, ఇప్పుడు ఆడ మాకు ఏరిన ఒక మనిషి ఏరిన దానికి.
నేనుగా ఏరింది.
నువ్వా?
Bye bye. సర్రెడ్డిపల్లె బాయ్. మోడంపల్లె. మోడం. ఏం జాంకాయని ఇక్కడ మర్డర్ చేస్తున్నారు మీరు? రాళ్ళు వేసి కొడుతున్నారు.
ఏ రావద్దు అబ్బాయి.
రాళ్ళతో దంచుతున్నారా? చేలో జాంకాయలన్నీ వీళ్ళే తినేస్తున్నారు. మా చేలో జాంకాయలన్నీ వీళ్ళే తింటున్నారు. వాళ్ళే కోసుకున్నారు. నాకు ఇలా నాకు ఆ పింద ఆడుంటే పింద లాక్కొచ్చా చూడు. ఆంటీ కంట జాంకాయ ఉంటాయండి. జాంకాయలంతా వీళ్ళే కోసుకున్నారు. మా చేలో చెట్టు ఉంది కానీ మేము తినేది తక్కువ, వీళ్ళు తినేది ఎక్కువ.
మంచి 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 కొట్టు.
మీరు చెప్పు, వీడియోకి లైక్ చేయండి అని. అందరు చెప్పాలి గట్టిగా. మేస్త్రమ్మ అందరూ గట్టిగా చెప్పాలి.
నువ్వు నాకు నా కళ్ళు తీయకు.
నాకు బాగా ఇష్టం ఈమంటే. ఈమె నా పెళ్ళైనప్పటి నుంచి మా సీనియర్ మేస్త్రమ్మ. మాకు ఇంట్లో మనిషిలాగే.
లోపల జ్వరం అన్నది ముసుగు దొంగ అని చెప్పేసి.
<laughs> ముసుగు దొంగ, లోపల జ్వరం పడింది.
మీరు ఎవరెక్కడ పోకుండా ఉంటుంది మీకు. ఎండ తులసి. ఎండ.
ఏంటి ఆటో ఆయన యాడికి పోయాడు? యాండి, యాండి, ఆటో ఆయన యాడికి పోయాడు? ఆయన వెళ్ళాడంట.
అయితే నేను ఎట్లనే పడినా?
ఇది దొరతనంగా చేసినాము.
మా ఆయన అడిగారు అట్లే.
ఈ పొగాకు ఎన్నిసార్లు ఉంది ఎంచండి.
ఎంచండి ఈ పొగాకు.
పొగాకు సార్లు.
మళ్ళీ కొయ్యొద్దు, రేపు రారా.
రావాలి.
ఈ పక్క నాలుగు సార్లు ఐదు సార్లు ఉండయి, అందరికి లేదులే.
ఇటు పక్క మేము ఎంతమంది పట్టింది వదిన?
16 సార్లు ఉన్నాయి. రేపు వాళ్ళు ఇంకా తాండోళ్ళే.
రేపు మీరు రారా?
తాండోళ్ళకు ఉంది ఈడ.
మీరు యాడికి పోతారు రేపు? యాండి, ఏంటి రేపు వీళ్ళు రారంట?
వాళ్ళు ఉండే తాండోళ్ళు.
వంకాయలు బాగా తీయగున్నాయి.
చెట్టు కాయలు బాగా తీయ.
ఈడ ఎదురు బొంగు నాటింది.
మా ఆయన ఈ ఎదురు బొంగుల చెట్టు ఎందుకు నాటాడంటే, కొండలో నల్ల అది దిగుమెట్ట నుంచి వెళ్ళేటప్పుడు కొండలో ఆపు, నేను ఫోటోలు తీసుకుంటాను, బొంగుల చెట్లు బాగుందంటే, నా పోటు తట్టుకోలేక నీకు వెళ్ళినప్పుడల్లా ఏ ఫోటోలు తీసుకుంటా ఆపు అంటావు. చెట్టు తెచ్చి నాటితే రోజు ఫోటోలు దిగు.
నాటింది కరాదరు.
ఆ నా పచ్చర్లంతా ఉంటాయి కదా చెట్లు, బండి మీద ఎప్పుడన్నా పోతుంటే ఆపు నేను ఫోటోలు దిగుతా అంటే, అందుకు నీ ఫోటోలు బాగా తట్టుకోలేక చెట్టు తెచ్చి ఈడ పడేసి ఇంకెన్ని ఫోటోలు కావాలి. డబ్బులు ఇచ్చేసాం.
పట్టే. తట్టకుండా అట్ట ఏంది ఏమి ఎందుకు?
Yes sir.
దాని కింద ఉన్నాయి అక్క, లాగారు.
రేపు మళ్ళా ఎట్ట చేయాలి?
మీ ఊరికి రానా? నువ్వు ఎక్కు, ఎక్కు. ఏ, ఆమె ఎవరో బాగా కూర్చుందే. ఏంది నువ్వు ఇట్ట కూర్చున్నావు? పడిపోవా? ఏంది ఇట్ట కూర్చున్నావు? బాయ్, జాగ్రత్త. చేలో నీళ్లు కట్టే ఆయనకి నీళ్ళు అన్నం నాలుగు బాటిల్. చేలో మనిషిని పెట్టి నీళ్లు కట్టిస్తున్నాం. ఆయనకి నీళ్లు పట్టి భోజనం తెచ్చి ఇచ్చి ఇంకా మేము ఇంటికి వెళ్తున్నాం. సరిపోతాయి ఆయనకి ఆ నీళ్ళు? కూల్ వాటరు నీళ్లు పట్టి భోజనం తిన్నాడు ఆయన? ఏడబెట్టావు తెచ్చి భోజనం? భోజనం తెచ్చావా? ఏం తీసుకొచ్చావు ఆయనకి? పుస్కానా? చెప్పా ఇక్కడ పెట్టా అని. బాటిల్ అన్ని నీళ్లు పడితే తాగడానికి.
అంకుర అంట. అంకుర. అదే అందరూ.
ఎర్రటి ఎండలో వెళ్ళాలి ఇప్పుడు ఇంటికి. ఈ ఎండలో జర్నీ చేస్తే నాకు జ్వరం వస్తుందేమో.
అందరూ పండు.
ఇప్పుడు ఎర్రటి ఎండలో వెళ్ళాలి ఇంటికి. 12 కిలోమీటర్లు. ఈ ఎండకి వెళ్ళే జ్వరం వస్తుందేమో.
బుల్స్ ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్తున్నాం. కూల్ వాటర్ తీసుకున్న బబుల్స్ హ్యాండ్ ఓవర్ చేసి ఇంక ఇంటికి వెళ్తున్నాం. ఏంది నేరేడుకాయలా? ఆ? తలకాయ.